Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఆతృతగా ఎదురుచూస్తున్న తరుణం రానే వచ్చేసింది. ఇక వారి ఆశలను మరింత పెంచుతూ హరిహర వీరమల్లు సినిమా మరో ఇరవై నాలుగు గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క చారిత్రాత్మక యాక్షన్ చిత్రం గురువారం అధికారికంగా విడుదల కానుండగా అభిమానుల కోలాహలం మధ్య బుధవారం రాత్రి నుంచే ప్రీమియర్ షోలు ప్రారంభం కానున్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాలను ఏ తారాస్థాయికి చేర్చిందో మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే యూఎస్ఏలో కొన్ని చోట్ల ప్రీమియర్ షోలు ప్రారంభం అయినట్లు తెలుస్తూ ఉంది. సినిమా చూసిన అభిమానులు తమ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సినిమా ప్రారంభమైన మొదటి పదిహేను నిమిషాలకే ప్రేక్షకులు కథలోకి పూర్తిగా లీనమైపోతారట. ఇక మొదట భారతదేశ చరిత్రలో సినిమా మొదలవుతుందట. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత పవన్ కళ్యాణ్ గ్రాండ్ ఎంట్రీ ఉంటుందట. ఆ తర్వాత ప్రేమతో పాటు కామెడీ సన్నివేశాలు ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయని చెబుతూ ఉన్నారు. ఇక సినిమాకు మరో ప్రధాన ఆకర్షణగా ఇంటర్వెల్ సీక్వెల్ వచ్చే ఫైట్ సీన్ ఉండనుందట. ఇక ఇది ప్రేక్షకులను ఎంతోగానో ఆకట్టుకోనుందట. ఇక సెకండ్ హాఫ్లో రెండు యాక్షన్ ఎపిసోడ్లు బాగుంటాయని, ముఖ్యంగా క్లైమాక్స్ ఎపిసోడ్ గూస్బంప్ తెప్పిస్తుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక మధ్యలో వచ్చే కొన్ని ఎమోషనల్ ఎపిసోడ్లు, పొలిటికల్ సెటైర్లు మరియు సనాతన ధర్మం గురించి వచ్చే డైలాగులు పవన్ కళ్యాణ్ వీరాభిమానులకు నచ్చే విధంగా ఉంటాయని చెబుతూ ఉన్నారు. మొత్తంగా సినిమాపై పాజిటివ్ వైపు అయితే కనిపిస్తూ ఉంది. మరి మార్నింగ్ షోల నుండి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి. ఇక ఈ యొక్క సినిమాకు డైరెక్టర్ జ్యోతి కృష్ణ అలాగే క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. నాజీర్, సత్యరాజ్, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్ వద్దకు వెళ్తున్న విజువల్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన కూతురైన ఇవాంకాతో కలిసి మూవీ చూసి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికే యూఎస్ఏలో ప్రీమియర్ షోలు పడ్డ నేపథ్యంలోనే తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కూతురు ఇవాంకాతో కలిసి హరిహర వీరమల్లు మూవీని ప్రత్యేకంగా వారు థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని వీక్షించిన డొనాల్డ్ ట్రంప్ ఎలా స్పందిస్తారా అని పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.